హలో అండి, welcome to Honey Fashion. So ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే సూపర్ సేల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఎవ్రీ మంత్ 2 టైమ్స్ అయితే మన పేజ్లో ఆఫర్ అయితే నడుస్తూ ఉంటుంది. సో లాస్ట్ వీక్ పెట్టలేదు కదా, సో ఈ వీక్ అయితే ఆఫర్ అయితే పెడుతున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. సో ఈ వీడియోలో ఎనీ టూ డ్రెస్సెస్ అయితే డెఫినెట్గా తీసుకోవాలండి. ఎనీ 2 డ్రెస్సెస్ ఓన్లీ 1099 అండి. సో బెస్ట్ ప్రైస్ అయితే చెప్తానండి, చాలా మంచి కలెక్షన్స్ the best ప్రైస్లో ఉంటాయి. సో కొన్ని రిపీట్ వస్తుంది, కొన్ని న్యూ కలెక్షన్స్ వస్తాయి, మిక్స్లో ఉంటాయి అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. సో మళ్ళీ చెప్తున్నాను, ఎనీ 2 డ్రెస్సెస్ 1099 అండి, అండ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. So weekend sale offer collection చూద్దాం అనుకుంటున్నారా? సో ఇంకా లాగ్ అయితే చేయను, చలో వీడియోలోకి. హలో అండి, ఆఫర్ సేల్లో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి రియాన్ కాటన్ వస్తుందండి. యో పార్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అండి. Rayon cotton with Chanderi fabric and ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ యో పార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది, కొత్త కలెక్షన్. సో ఇది కూడా మీకు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వన్ డేనే ఇస్తానండి, తర్వాత దీని ప్రైస్ అయితే ఇంతకైతే ఇవ్వలేను అనమాట. ఒకసారి చూసుకోండి, సైజెస్ ఉన్నాయి M to XXL. So ఒకసారి చూసేయండి. సో కింద వచ్చేసి మీకు నెట్టెడ్ తో డిజైన్ అండి. ఫ్లేర్ దగ్గర వచ్చేసి ఇది నెట్టెడ్ అన్నమాట. ఇక్కడ ఇట్లా నెట్టెడ్ తో డిజైన్ వస్తుంది, కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది అనమాట. సో ఇలా అయితే ఉంది. సో దీంట్లో sizes M to XXL. So next చూద్దాం, ప్యూర్ కాటన్ అండి, హెవీ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది కలెక్షన్. సో వీడియోలో చాలా లైటిష్ పడుతుంది. సో పింక్ కలర్ అండి. సో ఇదంతా కూడా మీకు ఏమంటారు జెరీ వర్క్ వస్తుందండి. వీ నెక్ అయితే వచ్చేస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ అన్నమాట. సో ఇట్లా ఉంటుంది చూసండి. 2 కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఇలా కట్ కూడా ఉంటుందండి, ఈ విధంగా కట్ అనేది వస్తుంది అనమాట. So 2 colours available. So ఇది వచ్చేసి ఇంకొక కలర్. సైజెస్ అయితే XL XXL ఉందండి, చూడండి. సేమ్ దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా ఆఫర్ సేల్ అండి, మీరు అందరూ చూసిన కలెక్షనే, హెవీ రియాన్ కాటన్ అండి. ఇది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది, చూసేయండి. Yellow colour, XL XXL. So next collection చూసేద్దామండి. సూపర్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇలాంటి ప్యాటర్న్ విజిట్ కస్టమర్స్ ఎక్కువ తీసుకుంటారండి. జెన్యున్ గా చెప్తున్నాను కదా, నాకు ఆన్లైన్ సేల్ కన్నా ఇది విజిట్ కస్టమర్స్. ఇలాంటి ప్యాటర్న్ ఆల్మోస్ట్ చాలా సేల్ చేస్తున్నాను. సో ఈ మోడల్ కొత్తగా వచ్చింది. సో ఈ క్లాత్ లో ఎందుకంటే డైరెక్ట్ గా పట్టుకొని చూస్తారు కదా, వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు డెఫినెట్ గా ఒక్క పీస్ అన్నా తీసుకొని వెళ్తారు, అంత బాగుంటది అనమాట. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అసలు. సో హ్యాండ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సో నెక్ దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ తో డిజైన్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు కూడా హిప్ బెల్ట్ టైప్ లో ఉంటుంది, అటాచ్డ్ ఉంటుందండి, మిర్రర్ వర్క్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుందండి. ఫీల్ the fabric అనమాట, కూల్. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూసేయండి.
సో నెక్స్ట్ కలర్ అండి. సో 4 కలర్స్ అయితే అవైలబుల్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసండి, white colour. So XL double XL size available అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. రియాన్ కాటన్ వస్తుంది, హెవీ రియాన్ కాటన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది అనమాట. సో ఆలేక ఎలా ఉంటుంది డిజైన్ ఫ్రంట్ ఆ టైప్ లో ఉంటుంది అనమాట. ఒకసారి చూసేయండి. సో జీరో సైజ్ కుందన్స్ అంటారు కదా, ఆ టైప్ స్టోన్స్ అనమాట, లేస్ మీద అలా ఉంటది. సో ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అండి. యోపాట్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా స్ట్రెచ్ వస్తుంది, ఇట్లా లైట్ బెల్ స్లీవ్స్ అనమాట. సో దీంట్లో XL double XL size available అండి. అండ్ రెడ్ ఇట్లా పడుతుంది, రెడ్ అయితే అసలు కాదు, పింక్ అండి, మెజెండా పింక్ చూసేయండి. సో ఫ్లేర్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ కూడా మీకు లేస్ తో డిజైన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి, rayon cotton collar neck. So M to XL వరకు అవైలబుల్. సో ఇది కూడా రయాన్ కాటన్ అండి. సో డిఫరెంట్ మోడల్ అనమాట. సో ఫుల్ సేల్ చేస్తున్న కలెక్షన్ ఇది కూడా. సో చూసేయండి. సో దీంట్లో కూడా M to XL వరకు అవైలబుల్. ఇదైతే ఇంకా ఫుల్ రఫ్ అండ్ టఫ్ అండి, స్మూత్ రియాన్ కాటన్ వస్తుంది. అసలు బండకేసి బాధనే ఏమవుతుంది అట్లా ఉంటుంది అనమాట. So blue colour, dark navy blue colour combination అండి. సో దీంట్లో స్మాల్ టు ఎం వరకు అవైలబుల్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో లాస్ట్ టైం ఈ కలెక్షన్ తెచ్చానండి. సో అప్పుడు చాలా మంది మిస్ అయ్యారండి. కోట్ మోడల్ అయితే ఇలా పెట్టగానే అలా సేల్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు సేల్లో పెడుతున్నాను చూడండి. సో ఆఫర్ సేల్లో అది కూడా. సో ప్యూర్ జార్జెట్ క్రష్డ్ అండి, ఇదంతా మీకు క్రష్ వస్తుంది. యో పార్ట్ కూడా ఇక్కడ క్రష్ అండి, ఇక్కడ క్రష్ వస్తుంది. కోట్ మోడల్ 2 పీస్ సెట్ అండి, రిమూవల్ ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ అండి. అండ్ ఇక్కడ లేస్ తో డిజైన్ వస్తుంది అనమాట హ్యాండ్స్ కి. సో 4 కలర్స్ అవైలబుల్. అంటే టాప్ అంతా వైట్ కలర్, ఓన్లీ కోట్ మారుతుంది. ఒకసారి చూసేయండి. అండ్ కోట్ కి ఇక్కడ ప్రిల్స్ టైప్ లో డిజైన్ కూడా ఉందండి, చాలా బాగుంది. సో కోట్ మోడల్ అంటే 1 షాట్ 2 బర్డ్స్ అన్నట్టు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, కోట్ రిమూవల్ కాబట్టి. చూడండి వైట్ కలర్ కాంబినేషన్. సో టోటల్ గా 4 కలర్స్ అండి. అది మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్ చూడండి. సో మీకు చెప్పడం మర్చిపోయి కింద కూడా మీకు ఇట్లా లేస్ తో డిజైన్ అండి, చూడండి ఇట్లా. సో వైట్ కలర్ కదా, కెమెరాలో సరిగా క్యాప్చర్ చేయదు. చూడండి ఇట్లా లేస్ తో డిజైన్ అన్నమాట. So green colour, bottle green. So next వచ్చేసి బ్లూ అండి, బ్లూ షేడ్.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఒక కలర్ అంటే యాష్ కలర్ అన్నమాట. ఒకసారి చూడండి. సో చెప్పాలంటే చింతపిక్క కలర్ ఏదో అంటారు కదా, ఆ కలర్ అన్నమాట code. So 4 colours available. Quality అయితే సూపర్ అండి. క్రష్ ఇదంతా కూడా యోపాట్ కూడా మీకు స్ట్రెచ్ వస్తుంది మొత్తం. So small to XL available. So next collection చూసేద్దాం. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి, చాలా బాగా క్లిక్ అయిన కలెక్షన్ ఇది. సో సాటిన్ వస్తుందండి, హెవీ సాటిన్ అనమాట. Full rough and tough use చేసుకోవచ్చు. సో చెప్పాలంటే బండకేసి బాధన ఏమవ్వదు అనమాట. సో చాలా సేల్ చేస్తున్నాం ఈ కలెక్షన్. సో దీంట్లో సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్ అండి. సో మీకు ఇక్కడ హిప్ బెల్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా సైడ్ కి షోల్డర్ దగ్గర ఇలా ఇలా క్రాస్ డిజైన్ అన్నమాట. ఒకసారి చూడండి, మిర్రర్ వర్క్ వస్తుంది. సో కింద ఫ్లేర్ కూడా బాగుంటుందండి, ఇట్లా ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. హెవీ సాటిన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి గ్లాసీ జార్జెట్ వస్తుంది. ఇది ఒకసారి చూసేయండి. ఇదంతా కూడా మీకు ఈ ఓపాట్ దగ్గర అంతా జెరీ వర్క్ అండి. సో ఈ విధంగా వస్తుంది glossy georgette wine colour. So next వచ్చేసి వెస్ట్రన్ వేర్ అండి. పింక్ కలర్ వస్తుంది, రెడ్డిష్ లా పడుతుంది, రెడ్ అయితే అసలు కాదు, పింక్ అనమాట. Crushed pure georgette crushed western wear చూసేయండి. దీని హ్యాండ్స్ బాగుంటాయండి, హ్యాండ్స్ ఇట్లా ఉంటది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా బెల్ట్ టైప్ లో ఇచ్చున్నాం అనమాట. సో బ్యాక్ వచ్చేసి స్ట్రెచ్ కూడా ఉంటది, ఫుల్ క్రష్డ్ అండి వెస్ట్రన్ వేర్. సో బ్యాక్ చూద్దాము. బ్యాక్ వచ్చేసి దీనికి మీకు ఇక్కడ క్రష్ ఉంటుంది ఇట్లా, సారీ స్ట్రెచ్ ఉంటుంది. సో దీంట్లో సైజెస్ వచ్చేసి స్మాల్ టు XXL వరకు అవైలబుల్. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. సో ఇదైతే ఎంత ప్రైస్ పెట్టున్నామో మీకు తెలుసు కదా. సో ఇది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. సో పార్టీ వేర్ కలెక్షన్ అంటే ఇదంతా కూడా మీకు పూసల వర్క్ అయితే వస్తుంది అనమాట. సో ఫ్లేర్ కూడా ఎక్కువ ఉంటుంది, కింద డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా మీకు జెరీ వర్క్ అయితే ఉంటుంది అనమాట. Pure georgette collection. So ఈ వైన్ కలర్ లో ఓన్లీ స్మాల్ ఎం మాత్రమే అవైలబుల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి blue colour. So Rama blue colour అండి. సో దీనిలో వచ్చేసి M to XXL ఉన్నాయండి. Sorry, M to XL, XXL లేదు, సారీ, M to XL వరకు అవైలబుల్.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ రియాన్ కాటన్ అండి, స్మూత్ ఉంటుంది. సో మీకు నెక్ దగ్గర వచ్చేసి వెస్ట్రన్ వేర్ అండి ఇది. సో నెక్ దగ్గర వచ్చేసి ఇలా రఫుల్స్ టైప్ లో డిజైన్ అయితే ఉంటుంది అనమాట ఈ విధంగా. సో ఇట్లా స్ట్రెచ్ వస్తుంది నెక్ దగ్గర. మీకు హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లాగే స్ట్రెచ్ వస్తుంది. సో సైజెస్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్ వరకు అవైలబుల్ అండి. 2 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి వైన్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. చూసేయండి, మెజెంటా పింక్ కలర్ వస్తుంది. సో కింద వచ్చేసి ఫ్లేర్ కూడా బాగుంటుంది. ఇదంతా లేస్ తో పైపింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అసలు వీడియోలో చూపించిన కలెక్షన్స్ అన్ని కూడా ఫ్యాబ్రిక్ సూపర్ అండి. సో మీకు యో పార్ట్ అంతా గ్రాండ్ లుక్ ఉంటుందండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చూసేయండి, మొత్తం థ్రెడ్ వర్క్ అండి. సో 3 కలర్స్ దాకా ఉన్నాయి. ఇది వచ్చేసి first colour and V neck స్టైల్లో ఉంటుంది, ప్లాస్టిక్ మిరర్స్ అండి. సో ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి, చూడండి. సో ఇది వచ్చేసి బ్లూ షేడ్ అండి, sky blue. Little bit colour shades అండి, ఒకసారి చూసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. స్మూత్ కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మీకు నెక్ దగ్గర వచ్చేసి మగ్గం వర్క్ అండి. ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ స్టైల్లో అయితే ఉంటుంది అనమాట. చాలా స్మూత్ గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సో కింద ఫ్లేర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నీ లెంత్ వరకు వస్తుందండి. టాప్ వచ్చేసి నీ లెంత్. సో ఇంకొక మోడల్ అండి, చూసేయండి. దీనికి వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా మీకు మగ్గం వర్క్ ఉంటుంది అండ్ ఇక్కడ నెక్ దగ్గర కూడా ఉంటుందండి. సో ఇది ఒకటి. సో 2 కలర్స్ అవైలబుల్ అండి ఈ మోడల్లో. సో ఇది కూడా నీ లెంత్ వరకు, కింద ఇట్లా డిజైన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. Pure georgette western wear crushed అనమాట. సో వైట్ కలర్ కాంబినేషన్ తో pink and orange colour flowers అండి. చాలా బాగుంటుంది కలెక్షన్. సో మీకు యో పార్ట్ అంతా కూడా క్రష్ అండి, మంచిగా ఉంటది, అసలు భలే ఉంటది కలెక్షన్. చూడగానే సూపర్ అనిపించేలా ఉంటది అనమాట. సో ఇక్కడ ఇట్లా ఫ్లెక్సిబిలిటీ ఉంటది, స్ట్రెచ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా బాగుంటదండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయి అనమాట. So full crushed, single colour available అండి. అండ్ సైజెస్ ఉన్నాయి స్మాల్ టు ఎక్సెల్. చూడండి, స్మాల్ టు ఎక్సెల్ అవైలబుల్.
సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా వెస్ట్రన్ వేర్ క్రష్ అనమాట. సో యో పార్ట్ అంతా కూడా మీకు చమ్కీ వర్క్ ఉంటుందండి. సో రెడ్డిష్ లా పడుతుంది, పింక్ ఎప్పుడు కూడా రెడ్ లా పడుతుంది, అదేంటో. సో మెజెంటా పింక్ అండి, western wear full crushed. So next వచ్చేసి చాలా మంచి కలెక్షన్ ఇదైతే ఫుల్ క్రష్డ్ అండి. ఇదంతా కూడా మీకు క్రష్ వస్తుంది. నడుం దగ్గర కూడా ఇట్లా క్రష్ ఉంటుందండి, ఇలా ఇలా సారీ స్ట్రెచ్ వస్తుంది ఇట్లా నడుం దగ్గర కూడా. సో హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా స్ట్రెచ్ అండి. కాలర్ నెక్, వెస్ట్రన్ వేర్ లో కాలర్ నెక్ అనమాట. ఒకసారి చూడండి. సో ఇదైతే సూపర్ కలెక్షన్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నామో. So single colour available, collar neck అండి, western wear crushed. And next collection చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో పాలమీగడే అండి, పట్టుకుంటే పాలమీగడ ఎట్లా ఉంటుందో అట్లా అంత స్మూత్ ఉంటది అనమాట. సో ఇదంతా మీకు షైనీ వస్తుంది అండి, గ్లిటర్ టైప్ లో ఉంటది, ఏం పోదండి, మొత్తం షైనీ వస్తుంది. సో నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా స్ట్రెచ్ అండి, ఇట్లా మీకు కంఫర్ట్ బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా డబల్ లేయర్ వస్తుంది నెట్టెడ్ లాగా. సో బెల్ స్లీవ్స్ అనమాట, డబల్ లేయర్ వస్తుంది. సో కింద ఫ్లేర్ కూడా బాగుంటుంది. సో కింద కూడా మీకు డబల్ లేయర్ అండి. సో ఇట్లా ఇట్లా నెట్టెడ్ తోటి డబల్ లేయర్ అయితే వస్తుంది అనమాట. సో సూపర్ కలెక్షన్ అండి western wear. So red colour అండి, ఇది వచ్చేసి రెడ్. సో ఇది వచ్చేసి బ్లూ షేడ్ అండి. సో చూసేయండి, Rama blue. So 2 colours available అండి, small to XL. So next collection చూసేద్దామండి. వెస్టర్న్ మోడల్ అండి. వెస్టర్న్ లో న్యూ మోడల్ ఇదైతే. సో మీకు యోపాట్ అంతా కూడా ఇలా రఫుల్స్ టైప్ లో డిజైన్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ కలెక్షన్. సో ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర స్టిచ్ ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటదండి. ఇదంతా మీకు షైనీ వస్తుంది. సో ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. కింద వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ అనమాట, ఏం పోదు, క్లాత్ లోనే ఉంటది ఈ కలర్, ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా. సో 2 కలర్స్ అయితే అవైలబుల్ అండి, ఒకసారి చూడండి. సో ఇంకో కలర్ అండి, 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు ఆఫర్లోనే వచ్చేస్తుంది. సో సైజెస్ వచ్చేసి M to double XL, sorry M to XL, sorry double XL లేదు. సో నెక్స్ట్ చూసేద్దామండి. కాటన్ అయితే వస్తుంది అనమాట. సో నీ లెంత్ వరకు వస్తుంది. టాప్ చాలా బాగుంటుందండి. సో దీంట్లో మీకు టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ అండి, ఒకసారి చూసేయండి. సో ఈ ఓపాట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ ఉంటుందండి. చాలా సింపుల్ డిజైన్, యూనిక్ పీస్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్. సో సైజెస్ వచ్చేసి XL, double XL అండి, చూసేయండి. సో 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వైన్ కలర్.
సో పింక్ అండి, బ్లూ. సో నెక్స్ట్ చూసేద్దామండి, రేయాన్ కాటన్ వస్తుందండి. చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ అండి. సో మీకు ఫ్రంట్ వచ్చేసి మగ్గం వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్స్ ఉంటాయి. 2 కలర్స్ అవైలబుల్ అండి. సో నీ లెంత్ వరకే వస్తుంది. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ చూసండి, లైటిష్ పడుతుంది, మంచి డార్క్ కలర్ అండి.